హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్లో ఉండే సబ్స్క్రైబర్స్కి అందరికీ హాయ్ ఫ్రెండ్స్. మనము మన మొబైల్లోన ఫొటోస్ కానీ ఆడియోస్ కానీ ఉంటాయి మనకి. అంటే ఫొటోస్ తీసుకుంటుంటాము, అదేవిధంగా వీడియోస్ రికార్డ్ చేసుకుంటుంటాము, అదేవిధంగా ఆడియోస్ కూడా మనం రికార్డ్ చేసుకుంటుంటాము. అందులోనే మనం ఆడియోస్ వచ్చేసి మనకి మంచి మంచి సాంగ్స్ మనం డౌన్లోడ్ చేసుకున్నప్పుడు, ఏదైనా సాంగ్స్ మన మెమరీ కార్డులో ఉన్నప్పుడు వాటిని ఫొటోస్ కానీ ఆడియోస్ కానీ వీడియోస్ కానీ డిలీట్ ఒకవేళ మనం చేస్తే కనుక అవి ముప్పై రోజుల వరకు మన మెమరీ కార్డులో ఉంటాయి. అవి అయితే పోవు, డిలీట్ కావు. ముప్పై రోజుల తర్వాత మనం డిలీట్ చేసినా కూడా మళ్ళీ హిస్టరీలో కూడా ఉంటాయి. అవి హిస్టరీలో ఉంటాయి. మనం మనకి మళ్ళీ ముప్పై రోజుల లోపల మనకి కావాలనుకుంటే మళ్ళీ మనం చూడాలనుకుంటే కూడా మనం రీస్టోర్ చేసుకోవచ్చు. ఇంకా మనం వాటిని పట్టించుకోకపోతే ముప్పై రోజుల తర్వాత అవి ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతాయి అన్నమాట. మనం డిలీట్ చేసినాక ముప్పై రోజుల తర్వాత ఆల్రెడీ వెళ్ళిపోతాయి ఇంకా. కాబట్టి అది ఏ విధంగా మనం రీస్టోర్ చేసుకోవాలా అనేది నేను మన ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. స్క్రీన్ రికార్డ్ చూపిస్తాను. ఒకసారి మిస్ అయితే మిస్ కాకుండా స్క్రీన్ రికార్డ్ అయితే చూడండి. ఇప్పుడు స్క్రీన్ రికార్డ్ అయితే చూపిస్తాను, ఇంకా మీకైతే అర్థమవుతుంది అనమాట. ఇది యూస్ఫుల్ వీడియో అనమాట, ఒకసారి చూడండి. ఫ్రెండ్స్, మనకి మన మొబైల్లోన ఫైల్ మేనేజర్ అంటే మెమరీ కార్డుకి సంబంధించి సిస్టమ్ సంబంధించి ఇక్కడ కనపడుతుంది కదా మనకి ఫైల్ ఫైల్స్. ఇది మెమరీ కార్డ్ అనమాట. సిస్టమ్ వచ్చి ఉంటుంది మనకి మొబైల్ వెంబడే. దీన్ని మనం ప్రెస్ చేసినట్టయితే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి కేటగిరీస్ల కింద వచ్చేసి downloads, videos, documents, images, audio, apps అనేది అయితే మనకు కనపడుతుంది. మనకి ఇందులో మనం ఆడియో డిలీట్ చేసిన ఆడియో మనం ఎలా రికవర్ చేయొచ్చు అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒకసారి అయితే చూడండి. ఆడియో ఇక్కడైతే మనకు ఒక ఆడియో ఉంది. ఇది ఇప్పుడు డిలీట్ చేస్తాను మీకు తెలియ మీ ఇప్పుడు ఇక్కడ మీ ఎదురుగా ఇదైతే ఇప్పుడైతే డిలీట్ అయితే కొట్టేస్తున్నా. ఇప్పుడైతే ఆడియోస్ అయితే ఈ ఆడియో అయితే డిలీట్ చేసిన. ఇక్కడ చూడండి, ఏం అయితే లేదు, ఆడియో అయితే లేదు, డిలీట్ చేసిన. ఇప్పుడు మనం ఈ ఆడియోని ఎలా రికవర్ చేయాలా అనేది ఇప్పుడైతే చూద్దాం. ఇక్కడ మనకి పైన స్టా పైన టాప్లో త్రీ లైన్స్ లైన్స్ అయితే ఉన్నాయి కదా, ఇక్కడ ప్రెస్ చేసినట్టయితే టచ్ చేసినట్టయితే మనకి ఇక్కడ బాక్స్ డిలీట్ ట్రాస్ ఇడైతే మనకి ఇక్కడ చూపిస్తుంది. మనం టచ్ చేసినట్టయితే ఇడైతే ఉంటుంది ఆడియో. ఇక్కడ ఉంది చూడండి. ఇది ముప్పై డేస్ ఆల్రెడీ ఒక వీడియో ఒక ఆడియో అయితే డిలీట్ చేశాను. ఇది మళ్ళీ ముప్పై రోజుల లోపల మనం రికవర్ చేసుకోవచ్చు అనమాట. ముప్పై రోజుల లోపల మనం రికవర్ చేసుకోకపోతే అది శాశ్వతంగా అయితే వెళ్ళిపోతుంది అనమాట. అయితే మొబైల్లో ఉండకుండా ఇది డిలీట్ అయిపోతుంది. ఇప్పుడు డిలీట్ చేసినప్పుడు ఇష్టంలో ఉంటుంది. ఇక్కడ కూడా మనం మళ్ళీ ముప్పై రోజుల లోపల మనం రికవర్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే అంటే వదిలేస్తే అలా వెళ్ళిపోతుంది. లేదు మనకి ఇందులో కూడా పోవాలంటే మనం వీటిని ప్రెస్ చేసి డిలీట్ కొట్టేస్తే పోద్ది అనమాట. ముప్పై రోజుల లోపల కాకుండా వెంటనే పోతుంది. ఇప్పుడు నేను ఈ ఆడియో రికవర్ చేస్తున్నా చూడండి. పక్కన సైడ్ రీస్టోర్ ఉంది కాబట్టి లెఫ్ట్ సైడ్లో రీస్టోర్ బటన్ వచ్చేసాను అనమాట. ఇప్పుడు రీస్టోర్ తర్వాత మళ్ళీ ఫైల్ వన్ ఫైల్ రీస్ రిస్టోర్ అవుతుంది, మళ్ళీ ప్రెస్ చేయాలా. ఇప్పుడైతే రిస్టోర్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం బ్యాక్ వచ్చి చూద్దాం. ఇప్పుడు బ్యాక్ వచ్చి చూస్తే ఆడియోలో చూస్తే ఇదైతే ఉంటుంది మనకి. అది చూడండి, మనకి ఆడియో అయితే వచ్చేసింది అనమాట. ఈ విధంగా మనం ఫొటోస్ కానీ ఆడియోస్ కానీ మనం డిలీట్ చేసినా కూడా హిస్టరీలో అయితే ఉంటాయి అన్నమాట. ఈ ప్రాసెస్ అయితే మనకి బాగుంటుంది అనమాట.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, వీడియో మీకు యూస్ఫుల్ అయిందంటే నచ్చిందంటే కనుక ఈ వీడియోకి అయితే లైక్ అయితే చేసేయండి. ఎందుకంటే నెక్స్ట్ వీడియోని మళ్ళీ ఇంట్రెస్ట్ ఇలాంటి వీడియోస్ చేయడానికి నాకైతే ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట.